బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక ప్రగతి పథంలో మరో కీలక ముందడుగు పడింది. రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా జరుగుతున్న 30వ సిఐఐ భాగస్వామ్య సదస్సు వేదికగా ముఖ్యమంత్రి చంద్రబాబు పలు కీలక ప్రకటనలు చేశారు. రాష్ట్రంలో ప్రముఖ పారిశ్రామిక టౌన్షిప్ గా ఉన్న శ్రీ సిటీకి అదనంగా 6,000 ఎకరాల భూమిని కేటాయించనున్నట్లు వెల్లడించారు. శ్రీ సిటీని రాష్ట్ర అభివృద్ధికి ఒక రోల్ మోడల్ గా తీర్చిదిద్దుతామని ఆయన స్పష్టం చేశారు. సదస్సు రెండో రోజైన శనివారం సీఎం చంద్రబాబు పలు కార్యక్రమాల్లో పాల్గొని రాష్ట్ర పారిశ్రామిక ప్రగతిపై తన దార్శనికతను ఆవిష్కరించారు. సిఐఐ సదస్సు నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు రేమండ్స్ గ్రూప్ కు చెందిన 3 ప్రాజెక్టులకు వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేశారు. అదేవిధంగా శ్రీ సిటీలో ఇప్పటికే కార్యకలాపాలు ప్రారంభించిన 5 కంపెనీలను లాంఛనంగా ప్రారంభించారు. శ్రీ సిటీలో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు ముందుకొచ్చిన పలు సంస్థలతో రాష్ట్ర ప్రభుత్వం తరపున అవగాహన ఒప్పందాలు కుదుర్చుకున్నారు. గత 2 రోజులుగా జరిగిన సదస్సులో 13 లక్షల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని, మొత్తంగా తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 18 నెలల్లోనే 22 లక్షల కోట్ల పెట్టుబడులను సాధించామని చంద్రబాబు వివరించారు.